దేవునికి స్తోత్రం. పాట పాడుకుందామండి. చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు. మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు. నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కలువరిలో యాగమాయెను. నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కలువరిలో యాగమాయెను. తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం, తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం. చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు. చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నేను నమ్మిన నా యేసుడు.
దేవునికి స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రకాశ్రావు పాలెం గ్రామస్తులందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఏ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ యొక్క ప్రాంతాన్ని ప్రేమించి మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క ప్రాంతానికి నడిపించారండి. అయితే యేసుక్రీస్తు ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చి మీకు కొన్ని విషయాలు చెప్పాలని మేమందరం కూడా ఈ యొక్క ప్రాంతానికి రావడం జరిగింది. ఆయన ఈ లోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చి ఆయన శరీరధారిగా ఈ లోకంలో జీవించి మా మనందరి యొక్క పాపల నిమిత్తము మరణించి మరి సిలువలో బలి అయ్యారు. అయితే ఆయన ఎంతో గొప్పవారండి. ఈ లోకంలో అనేక మంది ఎంతో మంది గొప్పవారు ఉన్నప్పటికీ కూడా ఆయన చూపించిన ప్రేమ, ఆయన పరలో పరలోకంలో ఎంతో మహిమలో ఉండవలసిన ఆయన దేవుడు తన అద్వితీయ కుమారుడిగా ఉన్న ఆయన్ని మన కొరకు ఈ లోకాన్ని పంపించారని ఆయన మహిమను విడిచి ఈ లోకానికి ఆయన రావడం జరిగింది. ఈ లోకంలో మానవులందరూ పడవలసిన ఎన్నో శ్రమలు ఆయన పడి మనందరి యొక్క పాపం నిమిత్తం ఆయన మరణించారు. అయితే కానీ ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను తెలుసుకోవడం మానేసి ఈ లోకంలో ఎందుకు జీవిస్తున్నామో, ఎందుకు బ్రతుకుతున్నామని చాలా మంది ఈ లోకం వరకు ఉన్న జీవితం మట్టుకే ఇది ఇదే శాశ్వతమని చాలా మంది అనుకుంటూ ఉంటారండి. అయితే బైబిల్ గ్రంథంలో ఒక ధనవంతుడు ఉన్నాడండి. అయితే ఆయన అనుకున్నాడు, ఆ ధనవంతుడు ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి సమస్తము చాలా సమృద్ధి అయిన ఆస్తి కలిగి ఉంది. అయితే ఎంతో సుఖ సంతోషాలతో ఆయన జీవిస్తూ ఉన్నారు. ఎంతో ఖరీదైన బట్టలు ఆయన ధరించుకొని చాలా సంతోషంగా ఉన్నారండి. ఆయన ఉన్న వారి బంధువులతో, స్నేహితులతో ఈ లోకంలో ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు జీవిస్తున్నారు కానీ మనుషుల మీద కానీ ఎవరి మీద కానీ ఆయన ఎప్పుడూ కూడా ఎటువంటి ప్రేమ చూపించడం కానీ ఒకరి వాళ్ళ ఒకరితో మనకి ఎటువంటి అవసరం లేదు అనే ఒక స్వభావంతో ఆయన జీవిస్తూ ఉండేవారు. అదేవిధంగా ఆయన యొక్క గృహం బయట ఒక లాజరు అనే ఒక పేదవాడు, నిరుపేద కూడా జీవిస్తూ ఉండేవాడండి. ఆయనకి తినటానికి ఆహారం కూడా ఉండేది కాదు. అయితే ఆ ధనవంతుడైన ఆయన భోజనపు బల్ల మీద నుండి ఏదైనా ఆహారం పడుతుందేమో ఆ యొక్క ముక్కలు తిని తన కడుపును నింపుకొని తృప్తి పొందుదామని ఎదురు చూస్తూ ఉండేవాడు. అయితే ఆ భోజనం కూడా ఆయనకి దొరికేది కాదండి. ఆ ఆయన గృహం ముందే ఎన్నో ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ యొక్క నిరుపేద అయిన లాజరు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ కూడా ఆయన వైపు తిరిగి చూడలేదు. అదేవిధంగా ఈ లోకంలో కూడా మనుషులందరము కూడా మనమే తింటాము, మనమే చేస్తాం, ఎదుటి వారు ఏమైతే మాకెందుకు అని చెప్పి మనం కూడా ఎంతో స్వార్థంగా జీవిస్తూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ విధముగా లేరండి. ఆయన ఆయనకి ముందుగా ఆయనే మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చారు. మనల్ని ప్రేమించవలసిన అవసరం కానీ, మన కోసం ప్రాణం పెట్టవలసిన అవసరం కానీ ఆయనకి లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి అయిన దేవుణ్ణి విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి మనందరి కోసం మరి పాప ఆయన సిలువలో బలి అయ్యారు. అయితే ఒకానొక దినమున మరి ధనవంతుడు కూడా చనిపోయాడండి. లాజరు గారు కూడా చనిపోయారు. అయితే ధనవంతుడు పాతాళంలో నరకయాతనలో ఆయన అనుభవిస్తూ ఉన్నప్పుడు మరి నిరుపేద అయిన లాజరు గారు అబ్రహాము గారి యొక్క రొమ్మున ఆనుకొని ఆయన విశ్రమిస్తూ ఉన్నారండి. ఈ లోకంలో ఎంతో ఐశ్వర్యంతో జన్మి జీవించిన ధనవంతుడు పాతాళంలో ఆయన ఎంతో ఆవేదనతో ఉన్నప్పుడు తాగటానికి కూడా మరి ఎంతో వెలువెలులాడుతూ ఉండేవారు. అయితే అబ్రహాము గారితో అంటారు కదా, లాజరు యొక్క మరి వేలు కృణ ముంచి ఆయన యొక్క దా నీటి బొట్టు ద్వారా దాహము తీర్చమని నాలుక మీద వేసి మరి దాహము తీర్చమని అడుగుతారండి. అప్పుడు అబ్రహాం గారు చెప్తారు, మరి పాతాళానికి ఆయన మరి లాజరు గారు ఉన్న ప్రదేశానికి మధ్య అగాధం ఉన్నదని, అటువారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడ వారు వెళ్ళడానికి ఏమాత్రం అవకాశం లేదు అని చెప్పడం జరుగుతుందండి. అప్పుడు ధనవంతుడు ఏమంటారంటే, అయితే భూమి మీద నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారి యొద్దకు లాజరును పంపించండి, ఆయన వారద్ద వారందరికీ నేను ఇక్కడ పడుతున్నది, నేను భూమి మీద ఉన్నంతసేపు మరి దేవుని గురించి తెలుసుకోలేదని, ఎవరి మీద ప్రేమ చూపించలేదని ఈ యొక్క విషయాలన్నీ నా సహోదరులకు చెప్తే వారు కూడా తెలుసుకొని వారు ఈ నరకం నుంచి మరి తప్పించబడతారని ఆయన కోరుతారు. అయితే అబ్రహాం గారు అంటారు కదా, భూమి మీద చాలా మంది మరి దేవుని గురించిన మాటలు చెప్పడానికి అనేక మంది ఉన్నారు, వారందరూ చెప్పినప్పుడు మీ సహోదరులు వింటారు. ఈ లాజరు మరణించిన లాజరు భూమి మీదకి వెళ్ళడానికి కుదరదని చెప్తారండి. అదే విధంగా ఈ లోకంలో ఉన్నంతసేపు ఎన్నో విషయాలు మనం వింటున్నాం, దేవుని గురించిన విషయాలు ఎన్నో వింటామండి. అదే ఈ యొక్క ప్రాంతానికి కూడా దేవుడు మరి ఆయన గూర్చిన ప్రేమను, ఆయన మరి మనందరి కోసం మరి సిలువలో బలి అయిన ప్రేమను మరి తెలియచేయడానికి మమ్మల్ని కూడా ఈ యొక్క ప్రాంతానికి నడిపించారు. ఎంతో మంది మరి దేవుని సన్నిధిలో కూడా ఎన్నో విషయాలు కూడా చెప్తూ ఉంటారు, అనేక మైకు శబ్దాల ద్వారా కూడా అనేక మంది వింటూ ఉంటారు. అయితే వీరందరూ ఇలాగే చెప్తారు, ఈ లోకంలో ఉన్నంత కాలం మరి సంతోషించాలి కానీ ఎంతసేపు ఈ దేవుడు ఈ లోకం చనిపోయిన తర్వాత సంగతి మాకెందుకని చాలా మంది అనుకుంటూ ఉంటారని. కానీ అది చాలా పొరపాటు. మరి పాతాళంలోనికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పని కానీ ఏమి కానీ జ్ఞానము కానీ ఏది ఉండదని దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించారండి. మరి మరణించిన తర్వాత విషయం గురించి మనం ఆలోచించకపోతే, ఈ లోకంలో ఉన్నంత కాలం వరకు ఉన్న జీవితం గురించి ఆలోచించుకుంటే అంతకన్నా దౌర్భాగ్యం ఉండదు. కాబట్టి మనమందరము కూడా, మరి మేమందరం కూడా మరి మేము తెలుసుకుని ఉన్నాం, ఈ జీవిత కాలం మట్టుకే ఇది శాశ్వతం కాదని, ఈ లోకం మాత్రమే శాశ్వతం కాదని, మరణించిన తర్వాత కూడా ఒక జీవితం ఉందని, ఆ జీవితాన్ని మరి రక్షించుకోవాలంటే, ఆ జీవితాన్ని పొందాలంటే మరి ఆత్మను రక్షించుకోవాలని మేము ఆయన మేము దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. మరి ఈ యొక్క మాటలు మీరందరూ కూడా అర్థం చేసుకొని ఈ లోకంలో ఉన్న జీవితం, ఈ జీవితమే శాశ్వతం మీరు అనుకోకుండా మరణించిన తర్వాత ఏం జరుగుతుంది, మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందని అర్థం చేసుకోవాలని మరి దేవుడు కోరుకుంటున్నాడండి. మరి మీరు కూడా ఇంకా దేవుని గురించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మరి మీ దగ్గరలో ఉన్న దేవుని సన్నిధికి వెళ్ళి తెలుసుకోవాలని, మరి మా యొద్ద కూడా మరి కరపత్రాలు ఉన్నాయండి. మీకు ఆసక్తి ఉంటే, దేవుని ఎడల మరి ప్రేమ ఉంటే మీరు తెలుసుకోవాలనుకుంటే మా యొద్దకు వచ్చినప్పుడు మేము కరపత్రాలు కూడా మేము ఇస్తాము. అవి కూడా చదివితే మీరు యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తెలుసుకోవచ్చు. మరి యొక్క మాటలందరూ కూడా విని దేవుని ఎడల విశ్వాసం ఉంచుతారని ఈ యొక్క గ్రామానికి దేవుని కృప తోడై ఉండుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామని.
మహాపరిశుద్ధుడా, పరలోకము మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. దేవా, విన్న మాటలు బట్టి ఈ లోకంలో ఎంత ధనమున్నా ఆస్తులున్నా ప్రేమ అనేది లేదైతే తండ్రి, లేకపోతే తండ్రి అది వ్యర్థం తండ్రి. దేవా, మా మానవుల నిమిత్తం పరలోకం నుంచి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చి ఆయన యొక్క ప్రేమను మా అందరికి పంచి తండ్రి, మరి ఆ ప్రేమతో ఎన్నో విలువైన మాటలు మాకు అందించి ఆ రీతిలో మేము ప్రేమించాలని మాకు నేర్పున్నందుకు వందనాలు తండ్రి. నిన్న మా మాటలు బట్టి తండ్రి ప్రతి ఒక్కరూ ఆ యేసుక్రీస్తు అంటే ప్రేమ వల్ల మనం ఉండాలని మరి ఈ, ఈ ప్రాంతానికి మమ్మల్ని తోడుకొని వచ్చినందుకు వందనాలు తండ్రి. ఈ ప్రాంతంలో మరి ఈ మైక్ శబ్దం ద్వారా విన్న ప్రతి కుటుంబాన్ని కూడా దీవించండి, ఆ మాటలు బట్టి ఆశీర్వదించండి, రక్షించండి. ఈ మాటలు బట్టి తండ్రి ప్రభు యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన బ్రతిమాలు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలండి.